అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు, ప్రధాని మోదీ గారు ఇద్దరు కలిసి అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాలకు సంబంధించి మరొక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చారు. మరి వారి ద్వారా కూడా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా కీలక ప్రకటన చేస్తూ కూడా అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల డబ్బులను విడుదల చేసేందుకు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధంగా ఉన్నాయి. మరి అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఇప్పటికే డబ్బులు విడుదల చేయాల్సిన అనేక కారణాల వల్ల డబ్బులు అయితే విడుదల కాలేదు. ఇప్పుడు తాజాగా మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాలకు సంబంధించి ఏపీ ప్రభుత్వం మరొక కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారంతా కూడా అప్లై చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధిని పొందేందుకు వారికి అవకాశం అయితే కల్పించిందనమాట. మరి అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా ఎవరికి డబ్బులు వస్తాయి? మరి రాష్ట్ర వ్యాప్తంగా భూమి ఉన్నటువంటి రైతులకే కాకుండా కౌలు రైతులకు కూడా మేలు చేసే విధంగా కూడా ఏపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది కాబట్టి వారికి కూడా డబ్బులు అయితే రాబోతున్నాయి. మరి అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావనే విషయాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి మాట్లాడుకుందాం. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఆపకుండా చివరి వరకు చూసేయండి. అలాగే వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. లైక్ చేసిన వెంటనే మరింత సమాచారం మీకోసం అయితే వస్తుంది, లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేసేయండి. అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని కూడా చూడండి. చాలామంది ఏంటంటే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తారో అప్పుడు మీకు విషయం అనేది అర్థం కాదు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు, ప్రధాని మోదీ గారు ఇద్దరు కూడా ఎన్నికల మేనిఫెస్టోలో ఒక చిన్న హామీ ఇచ్చారు. మరి రైతులకు డబ్బుల రూపంలో ఈ యొక్క పథకాలు అనేది అమలు చేయడానికి వారు గతంలో అవకాశం ఇచ్చారనమాట. మరి దాని ప్రకారమే గత ప్రభుత్వంలో 13,500 రూపాయలు వస్తున్నటువంటి సాయాన్ని కాస్త 20,000 రూపాయలకైతే పెంచడం జరిగింది. మరి 20,000 రూపాయలను పెంచి రైతులందరికీ కూడా మనకు డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే ఆమోదం అయితే తెలిపిందనమాట. మరి డబ్బులు అయితే రైతులకు జమ కాబోతున్నాయి. మరి యొక్క అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా రైతులకు డబ్బులు వేయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సిద్ధంగా ఉండి రైతులందరికీ కూడా డబ్బుల విడుదలకు ఆమోదం అయితే తెలిపాయన్నమాట. మరి రైతులు ఇప్పటికే మనకు చాలామంది యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందుతున్నారు. కొంతమంది రైతులకైతే ఇంకా అనేక కారణాల వల్ల డబ్బులు అయితే రాలేదు. మరి అటువంటి వారందరినీ కూడా గుర్తించినటువంటి ఏపీ ప్రభుత్వం వారందరికీ కూడా మేలు చేసే విధంగా కూడా నిర్ణయం తీసుకుని వారికి మేలు చేసే ప్రకటన చేస్తూ కూడా వారికి యొక్క అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల డబ్బులను విడుదల చేసేందుకు సిద్ధమైపోయింది. మరి ఈ డబ్బులు అయితే రైతులకు పడుతూ ఉన్నాయి.
మరి ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే పీఎం కిసాన్ కింద 19వ విడత డబ్బులను అయితే విడుదల చేసింది. మరి 19వ విడత ప్రస్తుతానికి రైతులకైతే జమ అవుతుంది. మరి 19వ విడత కింద ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా 2000 రూపాయలనైతే జమ చేయడం జరిగింది. మరి 19వ విడత 2000 రూపాయల పంపిణీ అనేది పూర్తయిపోయింది. మరి 19వ విడత అయిపోయింది కాబట్టి 20 విడత పీఎం కిసాన్ డబ్బులను విడుదల చేయడానికి కేంద్ర ప్రభుత్వం కూడా సిద్ధమైంది. మరి 20 విడత కింద ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే భారీ శుభవార్తను తీసుకొచ్చి రైతులకు యొక్క 20 విడత నుంచే పీఎం కిసాన్తో పాటు అన్నదాత సుఖీభవ డబ్బులను కూడా విడుదల చేయాలని ఆదేశాలు జారీ చేసింది. మరి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా ఒకేసారి
రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం తరపున, 3100 కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం తరపున సిద్ధంగా ఉన్నాయని, ప్రతి రైతు కూడా ఈ విధంగా మీరు డబ్బులు అయితే తీసుకోవాలని కూడా ఇక్కడ ఏపీ ప్రభుత్వం అయితే ప్రకటించిందనమాట. కాబట్టి ఏపీలో ఉన్నటువంటి రైతులంతా కూడా మనకు సిద్ధంగా ఉన్నారు ఈ యొక్క అప్లై చేసుకోవడానికి, ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నటువంటి నేపథ్యంలో రైతులంతా కూడా మేలు జరిగే విధంగా కూడా నిర్ణయం తీసుకుని ఈ యొక్క డబ్బులు అయితే జమ చేయడానికి ఏపీ ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి ఈ నెల 30 నుంచే కసరత్తులు ప్రారంభిస్తామని, రైతులంతా కూడా సిద్ధంగా ఉండాలని, కావాల్సినటువంటి ప్రూఫ్స్ అన్నీ కూడా రెడీగా పెట్టుకొని మీరు యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి రెడీగా ఉండాలని ఏపీ ప్రభుత్వం అయితే చెప్పిందనమాట. మరి రైతులకు ఈ యొక్క పథకాల ద్వారా మనకు డబ్బులు అయితే వేయబోతున్నటువంటి నేపథ్యంలో రైతులు మేలు జరిగే ఈ డబ్బుల కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. మరి రైతులందరికీ కూడా మనకి డబ్బులు జమ కాబోతున్నాయి. ప్రతి రైతు కూడా మనకు ఈకేవైసీ కానీ ఎన్పిసిఐ లింక్ కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క డబ్బులు అనేది రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాల్సి ఉంటుందన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే వెంటనే ఇంకా ఎవరైనా ఈకేవైసీ చేసుకున్న రైతులున్నా, అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నటువంటి రైతులున్నా, అలాంటి వారంతా కూడా ఏం చేస్తారంటే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని మీరు సిద్ధంగా ఉండండి. ఈ యొక్క పథకాల ద్వారా మీకు డబ్బులు అయితే వేయడానికి మనకు కేంద్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ 19 విడత డబ్బులను అయితే విడుదల చేసింది. మరి 19 విడత డబ్బులు అయితే మనకు జమ అవుతూ ఉన్నాయి. మరి 20 విడత డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. మరి 20 విడత కింద ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మరొక 2000 రూపాయలను కేంద్ర ప్రభుత్వం అయితే విడుదల చేయబోతోంది. మరి రైతులందరికీ కూడా ఈ డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో రైతులకు మేలు చేసే విధంగా కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. ఆ రైతులు కూడా ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో వారందరికీ కూడా డబ్బులు అయితే విడుదల చేయడానికి సిద్ధంగా ఉంది కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వం. ఈ ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరూ కూడా వెంటనే మీరు ఇలా చేసుకుని డబ్బులు అయితే పొందాలని కూడా మరొకసారి స్పష్టం చేసింది కేంద్ర ప్రభుత్వం, అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కూడా.
చాలామంది అనర్హత ఉన్నా కూడా ఈ యొక్క రైతు భరోసా డబ్బులు పొందుతున్నారని, అంటే అన్నదాత సుఖీభవ అంటే గతంలో రైతు భరోసా కాబట్టి ఆ రైతు భరోసా పొందుతున్నారని ఆ రైతు భరోసా నుంచి తొలగించాలని నిర్ణయం తీసుకున్నారన్నమాట. కొంతమంది రైతులను గుర్తించడానికి ప్రత్యేకంగా వ్యవసాయ అధికారుల ద్వారా అంటే మనకు కొన్ని తీసుకొచ్చారు. అంటే గతంలో కూడా ఈ క్రాప్ ఉంది. మరి ఈ క్రాప్లో ఎవరైతే నమోదు చేసుకుని రైతులు ఉంటారో వారిని బోగస్ రైతుల కింద గుర్తించడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే, ఒకవేళ మీరు ఇప్పటి వరకు కూడా ఈ క్రాప్ జాబితాలో మీ పేర్లు కనుక మీరు నమోదు చేసుకోకుండా ఉంటే, అంటే ఈ క్రాప్ జాబితాలో మీ పేర్లు కనుక మీరు చేసుకోకుండా ఉంటే వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు ఏంటంటే ఇప్పుడు ఆల్రెడీ ఈ క్రాప్ జాబితా అనేది రైతు భరోసా కేంద్రాల్లో ప్రదర్శిస్తూ ఉన్నారు. అందులో కనుక మీకు పేరు లేకపోతే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి అన్నదాత సుఖీభవ రాదండి, గుర్తుపెట్టుకోండి. ఆల్రెడీ ప్రభుత్వం ప్రకటించింది. మళ్ళీ కూడా ఈ నెల 22వ తారీఖున ఫైనల్ జాబితా ఇస్తారు. మరి ఫైనల్ జాబితాలో కూడా మీ పేరు రాలేదనుకోండి, మీకు తప్పకుండా ఈ యొక్క అన్నదాత సుఖీభవ డబ్బులు వచ్చే అవకాశమే ఉండదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ అన్నదాత సుఖీభవ డబ్బులు రావాలంటే ఈ క్రాప్లో మీ పేరు నమోదై ఉండాలి. మరి ఈ క్రాప్లో మీ పేరు ఉందా లేదా అనేది ఒకసారి చేసుకోండి. ఈ క్రాప్లో కనుక పేరు లేకపోతే మీకు యొక్క డబ్బులు వచ్చే అవకాశమే ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ క్రాప్లో మీ పేరు ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. మరి ఈ క్రాప్లో పేరు ఉండాలి, దీంతో పాటుగా మీరు ఈకేవైసీ కూడా చేసుకుని ఉండాలి, దీంతో పాటుగా ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని ఉండాలి. ఇవన్నీ కూడా ఉంటేనే మీకు ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత 6,500 వస్తాయండి, గుర్తుపెట్టుకోండి. ఇంతకు మించి ఒక్క రూపాయి కూడా ఎక్కువ రాదు. రాష్ట్ర ప్రభుత్వం తరపున అన్నదాత సుఖీభవ 4,500 ఇస్తే కేంద్ర ప్రభుత్వం 20వ విడత 2,000 రూపాయలు ఇస్తుంది. మనకు 6,500 రూపాయలు ఒక్కొక్క రైతుకు వస్తాయి. ఒకవేళ గతంలో మీకు ఏదైనా డబ్బులు రాకుండా ఉంటే ఆ డబ్బులతో కలిపి ఇస్తారు, అంతేగాని మీకు గతంలో కనుక డబ్బులు పడింటే ఇప్పుడు కేవలం 6,500 రూపాయలు మాత్రమే మీకు రావడం అయితే జరుగుతుంది. మరి ఈ విధంగా నిర్ణయం తీసుకుని రైతులకు మేలు చేసే విధంగా కూడా ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. ఇక రైతులందరూ కూడా సిద్ధంగా ఉన్నారు ఈ యొక్క డబ్బులు తీసుకోవడానికి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఈసారి సిద్ధంగా ఉంచినట్లు కూడా ఇక్కడ చెప్పడం జరిగింది. మరి 9,400 కోట్ల రూపాయల విడుదలలో భాగంగా రైతులందరికీ కూడా మనకు డబ్బులను అయితే విడుదల చేయడానికి ఆదేశాలు అయితే జారీ అయ్యాయి. మరి రైతులంతా కూడా సిద్ధంగా ఉన్నారు. చాలామంది రైతులు ఈకేవైసీ చేసుకున్నారు, కొంతమంది రైతులు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నారు. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ఎవరైతే చేసుకున్నారో ఆ రైతులకు ప్రస్తుతానికి డబ్బులు అయితే వస్తూ ఉన్నాయి. మరి ఇందులో భాగంగా ఏంటంటే మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులు చాలామంది ఇంకా పీఎం కిసాన్ డబ్బులు పడలేదని చెప్పి చాలామంది కంప్లైంట్ చేస్తున్నారు. మరి పీఎం కిసాన్ డబ్బులు పడకుండా ఉండటానికి చాలా కారణాలు అయితే ఉన్నాయి. మరి పీఎం కిసాన్ డబ్బులు పడాలంటే తప్పకుండా ప్రతి రైతు కూడా ఈ పీఎం కిసాన్ డబ్బులు జమ కావాలంటే తప్పకుండా ఈకేవైసీ చేసుకోవాలి. అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ఎవరైతే చేసుకోరో వారికి డబ్బులు జమ అయ్యే అవకాశం అయితే లేదు. మరొకసారి ఈరోజు స్పష్టం చేయడం జరిగింది కేంద్ర ప్రభుత్వం. కాబట్టి ఎవరైతే మన ఏపీలో ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరూ కూడా వెంటనే ఇలా చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుందన్నమాట. మరి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా మీకు డబ్బులు రావాలంటే మీరు తప్పకుండా ఈ యొక్క పథకానికి కూడా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. చాలామంది అప్లై చేసుకోకుండా ఉన్నారు. మరి పీఎం కిసాన్ కింద రైతులందరికీ కూడా
మూడు విడతల్లో 6,000 రూపాయలు వస్తే కేంద్ర ప్రభుత్వం తరపున, రాష్ట్ర ప్రభుత్వం తరపున 14,000 వస్తుంది. మొత్తం 20,000 అవుతుంది కదా. ఈ విధంగా రైతులకు ఇవ్వడానికి ప్లాన్ చేస్తారు. మరి ఈ ఏప్రిల్ 30న మొదలు పెట్టాలి, ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకోవడానికి రైతులకు అవకాశం ఇవ్వాలి అని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయించారు. మరి ఈ నెల 27వ తారీఖున కేబినెట్ మీటింగ్ అయితే ఉంటుంది. మరి ఈ నెల 27న జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో తప్పకుండా తప్పకుండా నిర్ణయం తీసుకుని ఆ నిర్ణయం ప్రకారం ఏంటంటే మనకు తప్పకుండా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల సాయాన్ని అందించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. కాబట్టి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అయితే రాబోతున్నాయి. మరి డబ్బుల విడుదలలో భాగంగా మీకు తప్పకుండా ఈ డబ్బులు రావాలంటే రైతులు కొన్ని రూల్స్ ఫాలో అవ్వాలి. గతంలో మనకు చాలామంది అనర్హత ఉన్నా కూడా ఈ యొక్క రైతు భరోసా డబ్బులు పొందుతున్నారని, అంటే అన్నదాత సుఖీభవ అంటే గతంలో రైతు భరోసా కాబట్టి ఆ రైతు భరోసా పొందుతున్నారని ఆ రైతు భరోసా నుంచి తొలగించాలని నిర్ణయం తీసుకున్నారన్నమాట. కొంతమంది రైతులను గుర్తించడానికి ప్రత్యేకంగా వ్యవసాయ అధికారుల ద్వారా అంటే మనకు కొన్ని తీసుకొచ్చారు. అంటే గతంలో కూడా ఈ క్రాప్ ఉంది. మరి ఈ క్రాప్లో ఎవరైతే నమోదు చేసుకుని రైతులు ఉంటారో వారిని బోగస్ రైతుల కింద గుర్తించడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఒకవేళ మీరు ఇప్పటి వరకు కూడా ఈ క్రాప్ జాబితాలో మీ పేర్లు కనుక మీరు నమోదు చేసుకోకుండా ఉంటే, అంటే ఈ క్రాప్ జాబితాలో మీ పేర్లు కనుక మీరు చేసుకోకుండా ఉంటే వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు ఏంటంటే ఇప్పుడు ఆల్రెడీ ఈ క్రాప్ జాబితా అనేది రైతు భరోసా కేంద్రాల్లో ప్రదర్శిస్తూ ఉన్నారు. అందులో కనుక మీకు పేరు లేకపోతే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి అన్నదాత సుఖీభవ రాదండి, గుర్తుపెట్టుకోండి. ఆల్రెడీ ప్రభుత్వం ప్రకటించింది. మళ్ళీ కూడా ఈ నెల 22వ తారీఖున ఫైనల్ జాబితా ఇస్తారు. మరి ఫైనల్ జాబితాలో కూడా మీ పేరు రాలేదనుకోండి, మీకు తప్పకుండా ఈ యొక్క అన్నదాత సుఖీభవ డబ్బులు వచ్చే అవకాశమే ఉండదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ అన్నదాత సుఖీభవ డబ్బులు రావాలంటే ఈ క్రాప్లో మీ పేరు నమోదై ఉండాలి. మరి ఈ క్రాప్లో మీ పేరు ఉందా లేదా అనేది ఒకసారి చేసుకోండి. ఈ క్రాప్లో కనుక పేరు లేకపోతే మీకు యొక్క డబ్బులు వచ్చే అవకాశమే ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ క్రాప్లో మీ పేరు ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. మరి ఈ క్రాప్లో పేరు ఉండాలి, దీంతో పాటుగా మీరు ఈకేవైసీ కూడా చేసుకుని ఉండాలి, దీంతో పాటుగా ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని ఉండాలి. ఇవన్నీ కూడా ఉంటేనే మీకు ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత 6,500 వస్తాయండి, గుర్తుపెట్టుకోండి. ఇంతకు మించి ఒక్క రూపాయి కూడా ఎక్కువ రాదు. రాష్ట్ర ప్రభుత్వం తరపున అన్నదాత సుఖీభవ 4,500 ఇస్తే కేంద్ర ప్రభుత్వం 20వ విడత 2,000 రూపాయలు ఇస్తుంది. మనకు 6,500 రూపాయలు ఒక్కొక్క రైతుకు వస్తాయి. ఒకవేళ గతంలో మీకు ఏదైనా డబ్బులు రాకుండా ఉంటే ఆ డబ్బులతో కలిపి ఇస్తారు, అంతేగాని మీకు గతంలో కనుక డబ్బులు పడింటే ఇప్పుడు కేవలం 6,500 రూపాయలు మాత్రమే మీకు రావడం అయితే జరుగుతుంది. మరి ఈ విధంగా నిర్ణయం తీసుకుని రైతులకు మేలు చేసే విధంగా కూడా ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. ఇక రైతులందరూ కూడా సిద్ధంగా ఉన్నారు ఈ యొక్క డబ్బులు తీసుకోవడానికి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఈ సాయాన్ని అందించేందుకు రెడీగా ఉన్నాయి. మరి ఈ యొక్క డబ్బులను తీసుకోవడానికి మీరు ఇవన్నీ కూడా ఫాలో అవ్వండి. మరి నెల 30 నుంచి కూడా రైతులకు అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తామంటున్నారు. కొత్త రైతులు ఎవరైనా ఉంటే పీఎం కిసాన్కి మాత్రం ఎప్పుడైనా అప్లై చేసుకోవచ్చు. మీరు ఇప్పుడు కూడా పీఎం కిసాన్కి అప్లై చేసుకోవచ్చు, అవకాశం ఉంది. మీరు నేరుగా మీ 1B xerox, Aadhaar card, phone number, ఈ మూడు బ్యాంక్ అకౌంట్, ఈ నాలుగు ఉంటే చాలు మీకు పీఎం కిసాన్కి మీరు రైతు భరోసా కేంద్రాల్లో కానీ లేకపోతే మీ సేవా కేంద్రాల్లో కానీ మీరు పీఎం కిసాన్కి అప్లై చేసుకుని ఈకేవైసీ కూడా పూర్తి చేసుకుంటే మీకు పీఎం కిసాన్ ద్వారా డబ్బులు వస్తూ ఉంటాయి. మరి రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకం ద్వారా అలాగే పీఎం కిసాన్ ద్వారా కూడా రైతులకైతే డబ్బులు వస్తుంది.
అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు.
దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి సమాచారం కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.